వస్తున్నారు తమ్ముడు అక్కడ. అందరికీ నమస్కారం. ఈరోజు సోము వీర్రాజు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టారో అది జగన్మోహన్ రెడ్డి ప్రకాశం జిల్లా నుంచి స్కైప్లో రామ్ గోపాల్ వర్మ స్కైప్లో డైరెక్షన్ చేసినట్టు జగన్మోహన్ రెడ్డి ప్రకాశం జిల్లా నుంచి స్కైప్లో డైరెక్షన్ చేస్తే సోము వీర్రాజు యాక్షన్ చేస్తున్నాడు. ఆయన మాటలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే రాసిచ్చాడో, జగన్మోహన్ రెడ్డి ఏ పేపర్ కటింగ్లు అయితే ఇచ్చాడో అచ్చుగుద్ది అన్నీ కూడా ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మీడియా సోదరులారా, మీరు కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. నాలుగేళ్లుగా ప్రతిపక్షం ఇక్కడ, సరే మేమంటే మిత్రపక్షం, పైన అందరినీ మోసం చేసినట్టే ప్రధానమంత్రి అను ఆర్థిక మంత్రి మమ్మల్ని కూడా మోసం చేశారు. ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు. హోదాకి ఏదైతే ఇస్తారో దానికంటే ఎక్కువ నిధులు, ఎక్కువ అవకాశాలు ఇస్తాం, పేరు మాత్రమే మారుస్తామని చెప్పారు. దానికి మేము ఓకే అన్నాం. పేరులో ఏముంటుంది, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, కానీ పేరులో ఏముంటుందని మేము దానికి ఓకే అన్నమాట రైట్. అలాగే ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడిచ్చినటువంటి మాటలు సోము వీర్రాజు చట్టం తన పని తాను చేసుకుంటుంది, కరెక్టే. ఇవాళ మేము ధర్నా చేసినా, మేము బొమ్మలు తగలబెట్టినా చట్టం తన పని తాను చేసుకుంటుంది. ముఖ్యమంత్రి గారు ఏం తప్పు మాట్లాడలా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ రాసిచ్చాడో, జగన్మోహన్ రెడ్డి ఏ పేపర్లు అయితే ఇచ్చాడో ఆ పేపర్ల వరకే చూపించాడు సోము వీర్రాజు. మీ అందరికీ చూపించినటువంటి వీడియో క్లిప్పింగ్ కూడా చూశారు మీరు. అది ఏ ఛానల్కి సంబంధించిందో మీరు చూశారు కాబట్టి ఇక మీకు ఏరే రుజువులు సాక్ష్యాలు అక్కర్లా. ఇవాళ సోము వీర్రాజు అడుగుతున్నాడు chandrababu నాయుడు గారిని ప్రశ్నించమని.
ఇవాళ సోము వీర్రాజు వైఎస్ఆర్ పార్టీకి ఏజెంట్లా పనిచేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి కోవర్ట్లా పనిచేస్తున్నాడు. ఎందుకంటే ఆయన మీద ఉన్నటువంటి కేసుల గురించి కేంద్ర ప్రభుత్వం అంటే ఆయనకి భయం. రేపు వీళ్ళు ఎన్నికల్లోకి వెళ్ళాలి కాబట్టి ఇవాళ ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీ ఇక్కడ ఇవ్వట్లేదు కాబట్టి మరి తెలుగుదేశం పార్టీతో సంబంధం ఉంటుందో ఉండదో అని ముందు నుంచే వీళ్ళ పదవులు కాపాడుకోవడానికి జగన్మోహన్ రెడ్డి టచ్లో వీళ్ళున్నారు. మేము డైరెక్టర్ గారికి యాక్టర్ గారిని ఒకటే అడుగుతున్నాం. మేము డైరెక్టర్ ఏమో జగన్మోహన్ రెడ్డి, యాక్టర్ ఏమో సోము వీర్రాజు. తిరుపతిలో ప్రధాని modi ఏదైతే ఈ రాష్ట్రానికి హోదా అవకాశం ఇస్తానన్నాడో మరి ఆ క్లిప్పింగ్లు ఎందుకు చూపించట్లే మీ ఇద్దరు? దాని గురించి ఎందుకు మాట్లాడట్లే మీరు? chandrababu నాయుడు గారు ప్రత్యేక ప్యాకేజీకి ఒప్పుకుంది, ఓకే. మేము ఆ రోజు కూడా చెప్పాం, పేరు ఒకటే మార్పిడి, దానికి ఏదైతే ఇస్తారో అవన్నీ కూడా దీనికి ఇస్తారు, పేరులో ఏముంది అనుకున్నాం తప్ప ఇలా మోసం చేస్తారని మేము కల్లో కూడా ఊహించలే. ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం chandrababu గారు 4 ఏళ్ళు ఆగారు కానీ పదవుల గురించి కాదు. ప్రధాని మంత్రి modi గారికి 2014లో వచ్చిందేమో అవకాశం ప్రధానమంత్రిగా, chandrababu నాయుడు గారికి 97లోనే వచ్చింది. అంటే దాదాపు 17 సంవత్సరాలు 15 సంవత్సరాల ముందే ఆయనకి ప్రధానమంత్రిగా అవకాశం వస్తే, ఎందుకంటే ప్రజలు కూడా ఇవన్నీ గమనించాలి. ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ముఖ్యంగా తెలుగు ప్రజల కోసం chandrababu నాయుడు గారు ప్రధానమంత్రి పదవిని కూడా వదులుకున్నటువంటి వ్యక్తి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే chandrababu నాయుడు గారనే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ chandrababu నాయుడు గారు లాంటి వ్యక్తిని మోసం చేస్తే జగన్మోహన్ రెడ్డికి, బీజేపీ శ్రేణులకి చెప్తున్నాం, సోము వీర్రాజు లాంటి వాళ్ళకి, మీరు ఇదొక ఈ రాష్ట్రంలోనే దాని యొక్క రిజల్ట్ ఉంటుంది అనుకుంటున్నారేమో. ఇవాళ ఢిల్లీ పీఠం కదిలే పరిస్థితి వచ్చింది. ఇవాళ chandrababu Naidu గారి ఇమేజ్ అది. chandrababu నాయుడు గారికి భారతదేశం మొత్తం కూడా ఇమేజ్ ఉన్నటువంటి ఏకైక నాయకుడు chandrababu నాయుడు గారు. అది పార్టీ వల్ల వచ్చింది కాదు, సాక్షాత్తు ఆస్కార్ అవార్డులు పొందినటువంటి కమల్ హాసన్ నా హీరో chandrababu నాయుడు అన్నారు. అంటే రియల్ హీరో chandrababu నాయుడు గారు, రియల్ హీరోని కమల్ హాసన్ నోట్లోంచి వచ్చినటువంటి పదం. అలాగే ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా రియల్ హీరో ఎవరా అంటే chandrababu నాయుడు గారు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఇవాళ బీజేపీ నాయకులు మీకు ఎంత ధైర్యమే ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నారంటే, అంటే ఈ రాష్ట్ర ప్రయోజనాలు మీకు ముఖ్యం కాదా? మీ పదవులే మీకు ముఖ్యమా? ఆ పదవులు ఎవరి వల్ల వచ్చినాయి? మాతో పొత్తు పెట్టుకోబట్టి వచ్చినాయి. ఇవాళ నువ్వు చిలకలూరుపేటలో ప్రెస్ మీట్ పెట్టాను, శ్రీకాకుళంలో ప్రెస్ మీట్ పెట్టాను, సాక్షాత్తు నువ్వే చెప్పావే. ఆ పదవి ఇచ్చింది కూడా chandrababu నాయుడు గారు అనేది మీరు గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం. somu veerraju గారికి ఒకటే చెప్తున్నాం, మీరు జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్ నుంచి బయటికి రండి. మీరు కూడా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం మాట్లాడండి. మీరు అంటే ఈ రాష్ట్ర ప్రయోజనాలు అక్కర్లేదా మీకు? రాష్ట్రంలో ప్రజలందరూ ప్రత్యేక హోదా కావాలంటున్నారు, మాకు ప్రత్యేక ప్యాకేజీ అని మోసం చేశారు ఇవాళ, పేరుదేముందని. ఇవాళ chandrababu నాయుడు గారు కూడా ప్రత్యేక హోదా కావాలంటున్నాం మేము. ఆ రోజు ఓన్లీ పేరు మారుస్తా అన్నారు మీరు. ఇవాళైనా సరే ప్రత్యేక హోదాకు వచ్చే నిధులన్నీ ప్రత్యేక హోదాకి ఏదైతే పంపిస్తారో ఎన్ని పంపిస్తే మీరు ఏ పేరు పెట్టుకుంటారో పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోం. ఇవాళ దేశంలో ఉన్న మైనార్టీ సోదరులందరూ కూడా పిలుపునిస్తున్నాం. ఇవాళ ఈ పరిస్థితి ఎందుకు వస్తుందో మీరు గతం ఒకసారి తెలుసుకోండి. ఈ వాస్తవాలు కూడా అతి త్వరలోనే మేము బయట పెడతాం. మీరందరూ కూడా chandrababu నాయుడు గారికి బాసటగా నిలబడాలి, మైనార్టీ సోదరులందరూ కూడా. ఎందుకంటే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు chandrababu Naidu గారి మీద వ్యక్తిగత కక్షతో మరి ఇవన్నీ కూడా చేస్తున్నారనేటువంటిది దేశంలో ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా గ్రహించాలి. ఇవాళ మైనార్టీ సోదరులందరూ కూడా ఈ రాష్ట్రానికి బాసటగా నిలబడాలి. దేశంలో ఉన్నటువంటి మైనార్టీ సోదరులారా, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి డైరెక్షన్లో ఇక్కడ somu veerraju అనేక అబద్ధాలు ఆడేళ్ళాడు. ఏమిచ్చారు మీరు ఈ రాష్ట్రానికి? ఏంటి లెక్కలు, తప్పుడు లెక్కలు చెప్పడమా? కాగితం మీద లెక్కలు ప్రజలందరికీ తెలుసా? మీరు 1,00,000 కోట్లు రోడ్లకి ఇచ్చారంటే ఎన్ని కోట్లు ఇచ్చారో, రాజధానికి ఎన్ని కోట్లు ఇచ్చారో తెలిసే. ఆ రాజధాని నిధుల్లో కూడా తప్పుడు లెక్కలే చూపించారే. మీరు ఇవాళ chandrababu నాయుడు గారి మీద వ్యక్తిగత విమర్శలా? chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం, ముఖ్యంగా తెలుగు ప్రజల కోసం అహర్నిశలు కష్టపడే వ్యక్తి. ఆయన మీద మీరు మాట్లాడేది చెప్తాం, మేము కూడా చెప్తాం. అయితే మాకు కూడా కొద్దిగా సమయం కావాలి. ఈ రాష్ట్రాన్ని ఎందుకు చిన్న చూపు చూస్తున్నారో? chandrababu నాయుడు గారు అనే వ్యక్తిని బీజేపీ నాయకులు ఏదో ఆషామాషిగా టార్గెట్ చేద్దాం అనుకుంటున్నారేమో, అది మీ వల్ల కాదు. chandrababu నాయుడు వారు దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఒక గొప్ప పేరున్నటువంటి వ్యక్తి. ఆ పేరు ఎందువల్ల వచ్చిందంటే ఆయన పరిపాలన దక్షత ఆయనకి పేరు తెచ్చింది. ఆయన ఏం సినిమా హీరో కాదు, క్రికెట్ స్టార్ కాదు. ఒక రాజకీయ నాయకుడికి ఇంత పేరు ప్రఖ్యాతులు రావడం అనేది ఒక ముఖ్యమంత్రి. ఈ దేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉంటాయి, ఎంతమందో ముఖ్యమంత్రులు ఉంటారు. కానీ ఒక ముఖ్యమంత్రిని దేశ దేశాల గుర్తింపు పొందినటువంటి వ్యక్తి chandrababu నాయుడు గారు ఎందుకయ్యాడే అంటే ఈ రాష్ట్రంలో కొత్త సంస్కరణలు తీసుకురాబట్టి, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిపించబట్టి, తొందరగా రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి, కొన్ని సంవత్సరాలు పడతాయి. కానీ ఆయన తక్కువ సమయంలో ఏదైతే 95లో ఆయన ముఖ్యమంత్రి అయ్యారో అప్పటి నుంచి ముఖ్యమంత్రి పదవికి వన్ని తీసుకొచ్చి కొత్త సంస్కరణలు తీసుకొచ్చి ప్రజల్ని ముందుకు తీసుకెళ్లడంలో ఆయన ముందున్నాడు కాబట్టి దేశ విదేశాల్లో పేరు వచ్చింది. అలాంటి వ్యక్తిని ఏదో టార్గెట్ చేసి ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేద్దాం అనుకోవడం సూర్యుడి మీద బురద జల్లినట్టు అయింది. ఎందుకంటే ఆ బురద వచ్చి మీ మీదే పడిద్ది. ఆకాశం మీదకి బురద జల్లితే ఎవరి మీద పడిద్ది? ఆ ఇసుక వాళ్ళ మీద పడిద్ది. కాబట్టి ఎప్పటికైనా సరే రాష్ట్రానికి చేయాల్సినటువంటి సహాయం గురించి మీరు పోరాడండి. ఎందుకంటే మీరు కూడా ఈ రాష్ట్రంలో భాగస్వాములు కాబట్టి. అంతేకాని మీ పదవుల కోసం మీరు రాష్ట్రానికి అన్యాయం చేస్తుంటే ప్రజలందరూ, ప్రభుత్వం ఒక పక్కనుంటే జగన్మోహన్ రెడ్డి ఏమో ఆయన కేసుల గురించి కేంద్రానికి కోవర్టుగా మారితే, ఈయనేమో సోము వీర్రాజేమో జగన్మోహన్ రెడ్డికి ఏజెంట్గా మాట్లాడుతూ ఈ రాష్ట్రాన్ని బాగు చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పనిచేస్తుంటే ఈ రాష్ట్రాన్ని చెడగొట్టాలని చూస్తున్నటువంటి కొంతమందికి somu veerraju, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు వంత పాడుతున్నారు. ఇది ప్రజలందరూ గమనించాలి. ఏదేమైనా సరే ముస్లిం సోదరులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దేశంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా chandrababu నాయుడు గారికి బాసటగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్, ముస్లిం సోదరులు ఎందుకు సపోర్ట్ చేశారు?
అవన్నీ చెప్తామండి.
అది ఎందుకు
ఇప్పుడు అదే సార్, అంటే ముస్లిం సోదరులు ఇప్పుడు ఇవన్నీ జరిగే పరిణామాలు ఎందుకు జరుగుతున్నాయో ప్రజలందరికీ తెలుసు. అది తొందరలో చెప్తాం.
అలా కాదండి, ముస్లిమ్స్ని మీరు ఎందుకు ఓడిస్తున్నారు?
బీజేపీతో మేము వెళ్ళిపోతారనా?
ఇప్పుడు రాష్ట్రంలో ముస్లింలకు ఒక మైనార్టీ ఒక మంత్రి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, వాళ్ళకి సరిగ్గా నిధులు కూడా ఇవ్వలేదు.
సార్
పదవులు, మంత్రి పదవులు లేదా ఇవే మంత్రి పదవులు వ్యక్తులకి ఇది కానీ ఇవాళ మైనార్టీసీకి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ రంజాన్ తోఫా ఎవరు తీసుకొచ్చారు? దేశంలో ఎక్కడైనా ఉందా రంజాన్ తోఫా? అలాగే మైనార్టీ పిల్లలకి పెళ్లి కానుక ఎక్కడైనా ఉందా? ఇవన్నీ కూడా chandrababu నాయుడు గారు తీసుకొచ్చిన సంస్కరణలు ముస్లిం సోదరులకు తెలుసు. నేను అన్న మాట ఎందుకన్నానో తెలుసు. ఇవన్నీ కూడా జరగబోయే రోజుల్లో మేము కూడా అన్నీ చెప్పాల్సిన అటువంటి పరిస్థితులు వస్తే తప్పకుండా చెప్తా,
అది కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటుంది సార్.
తప్పకుండా చెప్తాను అన్నాను కదా,
అది అసంతృప్తిగా ఉంది కొంచెం.
కాదు, ఇప్పుడు ఈ నిధులన్నీ కూడా
తప్పకుండా చెప్తా. నేను ముస్లిం సోదరులు బాసటగా నిలబడమన్నా తర్వాత చెప్తాం.
అంటే బీజేపీకి ఆపోజిట్గా పనిచేయమంటారా?
ఎందుకో మీ అంతరాత్మకు తెలుసు.
లేదా కేంద్రం ఇచ్చే నిధులు ఇట్లా మీ మీ సొంత పథకాలకు మళ్లించారని ఒక వాదన చేస్తున్నారు.
ఎవరికి సొంత పథకాలంటే ఏమన్నా నా ఇంట్లో మా వ్యాపారానికా, అది ముఖ్యమంత్రి గారి వ్యాపారానికా, అది మంత్రుల వ్యాపారానికి? ప్రజా సంక్షేమం కోసం ఖర్చు పెడుతుంటే సొంత ఇదంటే ఎలాగంటే ప్రజా సంక్షేమానికి ఖర్చు పెడతాం, ప్రజా సంక్షేమానికి ఖర్చు పెట్టద్దంటారా?
వీళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్న ఈ రాష్ట్ర ప్రజలు అయ్యుండి somu veerraju ఏ పరాయి రాష్ట్రం కాదే, పరాయి దేశం కాదే, వీళ్ళు ఈ రాష్ట్ర ప్రజలు అయ్యుండి ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిన వాళ్ళని వెనకేసుకొచ్చి మీడియా ముందు మీడియా సమావేశాలు పెట్టి మీడియా సోదరుల్ని chandrababu నాయుడు గారిని ప్రశ్నించమంటాడేంటి?
రాజధాని.
modi గారిని ఎందుకు ప్రశ్నించకూడదు? మీరు ప్రత్యేక హోదా ఇస్తున్నారు, ఎందుకు ఇవ్వట్లేదండి? మీరు చెప్పారు కదా మరి ప్రత్యేక హోదా ఇస్తా అన్నాడుగా ఆయనే. అలాగే జగన్మోహన్ రెడ్డి 4 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఇక్కడ మేము మిత్రపక్షంగా ఉన్నాము, ప్రతిపక్షంలో ఉండి ఏ రోజు modi ని ఎందుకు ప్రశ్నించలేదు? ఇవన్నీ జనాలకు తెలియదా? ఇవాళ జనాలకు తెలియనంత అమాయకులేం కాదు. జనాలను అమాయకులు అనుకోవడం వీళ్ళ పొరపాటు. జనాలు అమాయకులు అనుకుని వీళ్ళు మాట్లాడుతున్నారు, తప్పది. Thank you brother.
కొంచెం క్లారిటీ ఇవ్వండి సార్.
ఆయన చెప్తాడు, అది కూడా చెప్తాడండి. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఏదైతే విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి కంపెనీకి విచిత్ర గుప్తుడు లెక్కలు రాశాడు. అంటే విచిత్ర గుప్తుడు అంటే ఈ రాష్ట్రాన్ని ఎలా దోచుకోవాలో జగన్మోహన్ రెడ్డిని ఈ స్కాముల ద్వారా చేసి దాదాపు 12 మంది ఐఏఎస్ ఆఫీసర్లు ఇరికించినటువంటి ఘన చరిత్ర విజయసాయిరెడ్డిది, జగన్మోహన్ రెడ్డిది. అందులో A1 Jaganmohan Reddy అయితే A2 Vijayasai Reddy. ఐఏఎస్ని ఐఆర్ఎస్ అని చేసింది వీళ్ళు 12 మంది. ఒక మహిళా ఐఏఎస్ కూడా వీళ్ళు చేసినటువంటి టార్చర్కి ఆమెకి దాదాపు పక్షవాతం వచ్చేదాకా వెళ్ళింది. అది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఎంతమంది జైలుకి వెళ్ళారు వీళ్ళ వల్ల ఐఏఎస్లు. ఇవాళ వీళ్ళకి ఎవరైతే వీళ్ళ మాట వినరో, ఎవరైతే నిజాయితీగా ఉంటారో వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితికి వీళ్ళు తీసుకొచ్చి వచ్చారు. ఇవాళ సతీష్ చంద్ర గారిని కానివ్వండి, రాజమౌళి గారిని కానివ్వండి, లేదా ఇక్కడ ఉన్నటువంటి ఏబి వెంకటేశ్వర గారిని కానివ్వండి, వీళ్ళు ఏంటంటే అంత ధైర్యంగా ప్రజలు కూడా గమనించాలి. నిజమే, ఇప్పుడు మీరు మంచి ప్రశ్న అడిగారు. వీళ్ళు 15 నెలలు 16 నెలలు అవినీతి కేసుల్లో జైలుకి వెళ్ళి వీళ్ళతో పాటు ఆఫీసర్లను కూడా వెనక్కి తీసుకెళ్ళి ఇవాళ నిజాయితీగా ఉన్నటువంటి ఆఫీసర్లని వీళ్ళు క్వశ్చన్ చేస్తున్నారంటే వీళ్ళకి ఏంటి ఇది ధైర్యం ఏంటి, మొండితనం ఏంటి? అంటే డబ్బు ఉంటే ఏదన్నా చెయ్యొచ్చనే ఒక పద్ధతిలోకి వీళ్ళు వెళ్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా న్యాయ నిపుణుల సలహా మేరకు దీని మీద మేము కోర్టుకెళ్ళి అవసరమైతే సుమోటోగా దీన్ని యాక్షన్ తీసుకోమని కూడా మేము చెప్తాము. తప్పకుండా ఈరోజే మేము న్యాయ నిపుణుల సలహా అడుగుతాము. ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమంది తెలుగుదేశం వాళ్ళ మీద ఎంతమంది ప్రాణాలు తీశారో అందరూ తెలుసు, ఎంత ధనాన్ని దోచుకున్నారో అందరికీ తెలుసు. ఇవాళ ఐఏఎస్లు ఐపీఎస్ల మీద కూడా వీళ్ళు ధైర్యంగా, అంత ధైర్యంగా అసలు మేము ఇంకెవరికి భయపడం, మాకు చట్టాలంటే గౌరవం లేదు అనే విధంగా మాట్లాడుతున్నారంటే మరి వీళ్ళని ఎక్కడో చోట కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి దీన్ని కోర్టులు కూడా పరిగణనలోకి తీసుకోవాలి. మేము ఇవాళ న్యాయ నిపుణులు అడిగి దీని మీద తప్పకుండా ఒక నిర్ణయానికి వస్తామని తెలియజేస్తాం.
ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా వద్దని ఏ రోజు ముఖ్యమంత్రి chandrababu గారు అనలా. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎప్పుడూ చెప్పే అవాస్తవాలను ఇవాళ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 2 సార్లు ఏకగ్రీవంగా ప్రత్యేక హోదా కోసం తీర్మానం చేసి ఢిల్లీకి పంపించినటువంటి పార్టీ telugu desham party. 29 సార్లు ప్రధానమంత్రి గారిని ఢిల్లీలో కేంద్ర మంత్రుల్ని పార్టీ పెద్ద